నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు. నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు. మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటాను కష్టపడి కూలి చేసి నాలు చేసి ఆ ఇల్లు కట్టుకోనరు, వాళ్ళ ఇల్లు నిలబెట్టుకోనరు. వాళ్ళ ఇల్లు తీయడానికి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, కొట్టుకుతోటే చేశారు. వీళ్ళందరూ నాయకులట. మా ఇల్లు తీయడానికే మేము ఏడు చేస్తామా? వాళ్ళ పిల్లలు అన్న, వాళ్ళ అమ్మలు అన్నావా, వాళ్ళగాని అన్నావా? అన్యాయం అన్యాయమా, దురన్యాయం చేసేసారు, దుఃఖంతో చేస్తారు. మమ్మల్ని తీసిన కొన్నాళ్ళు కాళ్ళే తీసేస్తారు. మాకు న్యాయం జరగాల, మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోమా. మా ఎవరికి గుడ్డు మీద కష్టపడో కూలి చేసో నాలు చేసో మా వెలుగే వస్తామా? అన్యాయం కాలే పోవాలా, నూరేళ్ళకున్నా మాకు న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిచి మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాన్రా, దేశాలు అలాగే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ తెలు గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికే? మనం కష్టపడి కొట్టుకుంటారు నా కొడుకులు, నాకైనా బొక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలమ్మా, పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి ఆరు కూలి చేసి బతుకుతాను. నా కొడుకు ఇల్లు అన్యాయం చేశారు. ఆ ఇల్లు ఎప్పుడో తీసినాడు, వాళ్ళ ఇల్లు ఎప్పుడు తీస్తారు. మాకు కొట్టుకోండి చేద్దాం చెయ్య, మమ్మల్ని చంపేద్దాం కంటే ముందు అక్కడికి వెళ్ళి చెయ్య. కొడతావా ఏంటి? వెళ్ళనివ్వను బండి ముందు సర్వే చేసుకోండి. నేను ఇవ్వను, సర్వే చేసుకుని రా వెళ్ళి అక్కడికి వెళ్ళి సర్వే చేసుకో. తోలే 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 తోలే, నీకేం భయం లేదు, తోలే. రానప్పుడు కదా, నీకేం భయం లేదు, తోలే. అంతమంది వచ్చినా నేను వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను. అదేంటి ఇరుపనే ఇరుపనే పర్వాలేదు, నేను వెళ్ళను, నేను వెళ్ళను, వెళ్ళను. ఆ వెళ్ళ నా ఆస్తులు పోయిన తర్వాత ఏం చేసినా నేను వెళ్ళను, దేనికి వెళ్ళద్దు, వెళ్ళను.
అమ్మా, మా ఇల్లు తీసాక మా పోయిన తర్వాత ఏంటి?
ఈ విధంగా అధికార పార్టీతో కూడి మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ఓకే, సబు కాదు, ఇది సబు కాదు. కానీ మేము వాళ్ళకన్నా ముందే నోటీసులు ఇచ్చాం. మా నోటీసులకి ఏమి స్పందన లేదు మాకు.
మాకు తెలియదా?
ఓకే, మా నోటీసులకి స్పందన లేదు, మా ఇచ్చిన కంప్లైంట్కి స్పందన లేదు.
మరి మా కంప్లైంట్ మేము కంప్లైంట్ ఇచ్చాము, మా కంప్లైంట్ చేయలేదు.
ఈరోజు ఇది ఇది కూటమి ప్రభుత్వం ఏంటి ఏదైనా కావచ్చు సార్.
ఇదే యాక్షన్ తీసుకుంటే మాదేట అవుతుంది? మా వేట అవ్వాలా? మా ఇల్లు తీసేయాలా? మా వెళ్ళిపోవాలా?
పైన కంప్లైంట్ ఇచ్చారు. ఓకే, ఎన్క్రోచ్మెంట్ మేము ఇచ్చాం కంప్లైంట్ నుంచి. మా కంప్లైంట్కి ఒక స్పందన లేదు, వాళ్ళ కంప్లైంట్కి స్పందన ఉంది. ఏ ఫోర్స్ ఉందో తెలియదు నాకు, వెనకాతల ఏ రాజకీయ ఫోర్స్ ఉందో ఇంకే ఫోర్స్ ఉందో నాకు తెలియదు సార్. ఓకే, మొత్తానికి ఓకే సివిల్ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, నా ఇల్లు కూల్ చేశారు మొత్తానికి. ఇదే కానీ వాళ్ళ ఎన్క్రోచ్మెంట్ ఓకే వాళ్ళు కూల్చారు.
ఇల్లు కూల్చారు, కూల్చినట్టే కాదు సార్ ఏదైనా.
ఓకే సార్, మీరు చెప్పింది కరెక్టే సార్, నా వాళ్ళే కూల్చారు. బట్ నాకు ఇల్లే సార్, నాకు ఇల్లుతో ప్రమాణం సమానం సార్. నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చి ఎంత బాధపడుతున్నాను నాకు తెలుసు సార్. నా కష్టం సార్ అది, అందుకే నా బాధ సార్. ఓకే సార్, ఈ ఆ తర్వాత మీరు సార్ మీకు తెలియదు సార్ అలాంటి సర్వీసులు ఎంత ముష్కిల్ బాధ వస్తుంది అని చెప్పి సార్. ఓకే, అంతా అయిపోయింది సార్. మొత్తానికి ఈ రోజు నాకు అన్యాయం చేసి వెళ్తున్నారు. మీరు మాట ఇచ్చారు, మొత్తం దనాన్పేట విలేజ్లో ఎన్ని ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయో అన్ని ఎన్క్రోచ్మెంట్లు క్లియర్ చేస్తారని చెప్పి మీరు మాట ఇచ్చారు, మీరు రాసి ఇచ్చారు.
అన్నీ తీయాలి కదా సార్, మరి
అందుకని చెప్పి మేము ఊరుకోవాల్సి వచ్చింది. లేదు నా ప్రాణం అక్కడ విడిచిద్దున ఏదో జరగవలసింది జరుగుతుంది. మీరు మాట ఇచ్చారు కాబట్టి సార్ నేను ఫైనల్గా చెప్పాల్సింది, మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు బస్ ఈ సార్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. టోటల్గా ఎంతమంది అయితే దనాన్పేట విలేజ్లో ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో టోటల్గా అన్ని తీ తీయించవలసిన బాధ్యత మీది. ఒకవేళ తీయించకపోతే తీయించకపోతే నేను నా ప్రాణం ఉన్నంత నా ఊపిరి ఉన్నంత వరకు సార్ నేను అడ్మినిస్ట్రేషన్ మీద నేను పక్కా కేసు వేస్తాను సార్. మీ పైన కావచ్చు, మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీరు సైన్ చేసి ఇచ్చారు. నేను పక్కా కేసు వేస్తాను సార్. కేసు వేసి అది లాస్ట్ అయినంత నా ప్రాణం నా ఊపిరి ఆగిపోయినంత వరకు కూడా నేను పోరాడుతున్నది. మళ్ళీ నా ఇల్లు నా గోడ కట్టించినంత వరకు. ఎందుకంటే న్యాయం జరగాలంటే అన్ని మొత్తం ఎన్ని కంప్లైంట్ అయితే ఇప్పటి వరకు ఇచ్చారో అన్ని కంప్లైంట్లు కూడా స్పందన వచ్చి అన్ని కంప్లైంట్లు కూడా అన్ని ఎంక్రోచ్మెంట్లు కూడా ఎన్క్రోచ్మెంట్లు కూడా క్లియర్ చేసేంత వరకు నేను నిద్రపోను సార్.
అన్నీ జరగాలి కదా.
ఇది మాత్రం చెప్తున్నాను మీకు. మరొకసారి మీరు ఉంటుండగా నేను చెప్పాను మామూలుగా. ఓకే, నా బాధ సార్ లేదు సార్, బాధ నా బాధ తట్టుకున్నాను సార్. సార్ నేను ఎప్పటి వరకు బయటికి వెళ్ళలేదు సార్, పొలిటికల్ అంటే నాకు తెలియదు సార్. నేను వచ్చి రెండు నెలలు అయింది సార్.
ఈ రోజు వరకు ఆఫీస్కి రావడం తెలియదు సార్.
ఇంకా నా మీద ఎందుకు సార్ ఇంత కక్ష, నా మీద ఎందుకు ఈ రాజకీయాలు? ఓకే సార్, నా మీద ఎందుకు ఈ రాజకీయాలు? అయితే గవర్నమెంట్ గెలిచిందని చెప్పి, గవర్నమెంట్ పైన ఉందని చెప్పి గవర్నమెంట్ ఈ విధంగా ప్రయత్నం చేస్తుంది. గవర్నమెంట్ నాయకులు అందరు కలిపి, టీడీపీ మొత్తానికి ఏదో మొత్తానికి కూటమి నాయకులు అందరూ కలిపి ఈ విధంగా చేస్తున్నారు కదా. అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికైనా అన్యాయం చేసిందా సార్?
ఒక్క టచ్ చేయలేదు సార్, ఒక్క టచ్ చేయలేదు,
ఇక్కడ ఎక్కడైనా సరే తీసింది సార్. ఒక్క నిమిషం ఆగండి సార్.
ఒక్క టచ్ చేయలేదు ఎక్కడను.
సార్ ఎక్కడైనా
మా బాధ
ఎవరినైనా ఇబ్బంది పెట్టిందా సార్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు? ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఉండేటప్పుడు ఈ విధంగా ఫోర్స్ మీద నుంచి మీద నుంచి ఫోర్స్ వచ్చిందని చెప్పి ఎక్కడో అసెంబ్లీలో ఎవరో మినిస్టర్ చెప్పారని చెప్పి అక్కడి నుంచి కలెక్టర్ ప్రెషర్ వచ్చి, కలెక్టర్ నుంచి మీకు ప్రెషర్ వచ్చి, లేదా ఆర్డీఓ మేడంకి ప్రెషర్ వచ్చి ఈ విధంగా పోలీస్ పోర్షన్ తీసుకుని వచ్చి మొత్తం ఇల్లులు కూల్చేయడం ధర్మం కాదు సార్. ఇది అన్ని పార్టీలకి, అన్ని పబ్లిక్ మీరే మీరు administration, civil administration, political administration అనేది తప్పు చేస్తే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నిలదీయాలి సార్. సివిల్ అడ్మినిస్ట్రేషన్ కూడా పొలిటికల్. నా పేరు వెంకనాయుడు సార్, మాది దన్నానపేట విలేజ్, నెల్లిమర్ల గ్రామ, నెల్లిమర్ల మండలం సార్. సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కళ సార్. నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని, నా గోడని అంతటిని కూల్చేశారు సార్. ఈరోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి. ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే. ఇది పవన్ కళ్యాణ్ గారు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి. ఇదే ఇదే కూటమి తాలూకా, కూటమి ప్రభుత్వం తాలూకా అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్. మీరు మాటలకు మాటలు అక్కడ ఆడుతున్నారు, ఇక్కడ అరాచకాలు ఈ విధంగా ఇక్కడ చేస్తున్నారు సార్. మీకు దమ్ము ఉంటే ఇలాంటివి ఆపండి సార్. ఈ దన్నానపేట విలేజ్లో ఎన్క్రోచ్మెంట్లు ఎన్ని ఉన్నాయో అన్నింటిని మొత్తం తీపించండి సార్. ఈరోజు నా ఇంటి దగ్గర గ్రామ గంటలు ఉన్న నా ఇల్లుని తీపించారు సార్. మేము పెట్టిన నోటీసులకి స్పందన లేదు. వాళ్ళు ఒక నోటీస్ పెడితే నోటీసుతో మొత్తానికి ఆ నోటీస్తో ఇంటికి వచ్చి మొత్తం ఇల్లు గోడలు అన్నీ కూల్చేశారు సార్. కానీ మేము మూడు నోటీసులు పెడితే మూడు నోటీసులు ఒక్క నోటీసుకి కూడా సెవెన్ అక్రోచ్మెంట్ సెవెన్ ఉంటుంది, సిక్స్ ఉంటుంది సార్. ఆ రెండు నోటీసులు కూడా ఇవ్వకన్నా వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళకి ఏమీ ఎఫెక్ట్ లేదు. ఇంచుమించు మేము పెట్టిన ఒక పదిహేను వరకు ఈ సర్వే నెంబర్లతో పాటు అంతా మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ వరకు వెళ్ళాం సార్ ఇవన్నీ. కానీ కలెక్టర్ వరకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళపైన ఏవి స్పందన లేదు, మా పైన మాత్రమే ఏంది సార్ ఇంత స్పందన? మేము ఏం చేసాం సార్? ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడి వచ్చింది. నేను ఈ రోజు వరకు రాజకీయంలోకి వెళ్ళడం తెలియదు సార్, బయట ఎక్కడ ఎవరితో గొడవ చేసుకోవడం తెలియదు సార్. ఎంత కక్ష సాధించి వేరే వాళ్ళు ఎవరి మీద తీసుకోవచ్చు కదా సార్, నా మీద ఎందుకు సార్ తీసుకుంటారు? నాకు కళ్ళ సార్, ఇరవై నాలుగు సంవత్సరాల్లో కట్టిన ఆ ఇంటిని నేను ఎలా ఎలా బాధపడుతున్నా తెలియాలి సార్ మీకు అందరికీ. అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది. ఇక్కడ దనాన్పేటలో గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్. ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సరే ఆయన ఆయన సర్పంచ్కి ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకొని అతని మీద కోటి ముప్పై లక్ష ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేశారు మైనింగ్ కేసు. అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది.
అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్లకి దండపెట్టి విలేజ్లో టోటల్గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి. పోరంబ భూముల భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటి పోరంబు తాలూకా భూముల తాలూకా అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఏమీ స్పందన లేకుండా ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి, కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి, నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు, నా ఇల్లు, మా తమ్ముడి భార్య కూడా, నా భార్య కూడా ఈ కూల్ చేయడం ఇది ఎంతవరకు సమంజసం సార్? చేయండి సార్, చెప్పండి సార్. సార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అక్కడ మాట్లాడడం కాదు, న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను, పబ్లిక్కి న్యాయం చేస్తాను. నిన్ను ఈ మాట ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటేశారు. ఆ ఓటుని వినియోగించుకున్న ఆ పవర్ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి, ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి, అంతే తప్ప ఈ విధంగా చేయకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను, వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, నేను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం, సామాన్య ప్రజానికాన్ని బాధ పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం? చూడండి, మీరే చూడండి, కళ్ళతో చూడండి. ఓకే, నా సర్వీస్కి నేను ఎంత కష్టపడి భార బయట భారతదేశం కోసం, దేశం కోసం ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను. ఓకే, అలాంటిది ఈ విధంగా నాకు చేసేది సార్. राष्ट्रपति द्रौपदी मुर्मू जी आपको भी नमस्कार। आप देखिए द्रौ मुर्मू जी, आप देखिए, राष्ट्रपति द्रौपदी मुर्जी मुर्मू जी आप देखिए, मैं फौज में सर्विस करके आए, आंध्र प्रदेश में ऐसे विध्वंस हो रहा, मेरे घर को पूरा निकाल दिया, घर दीवार गिरा दिया। ये ग्राम कंट है, अगर एनक्रोचमेंट होने से ओके, एनक्रोचमेंट वाला बहुत लोग हैं मेरे गांव में, उन लोग के लिए छोड़ दिया।